జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కేంద్రంలోని ఊళ్ళె పోచమ్మ, ఇందూరు పోచమ్మ మరియు ఎల్లమ్మ దేవాలయాలకు చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు మరియు కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఆషాఢ మాసం సందర్భంగా చీరలు, ఒడిబియ్యం, పూజా సామాగ్రి తదితర సామాగ్రిని శనివారం రోజున కొండగట్టు గిరి ప్రదక్షిణ సభ్యులు ఆలయ కమిటీ సభ్యులకు పూజారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండగట్టు గిరి ప్రదక్షిణ సభ్యులు చెన్నా దేవేందర్, మంచాల శ్రీనివాస్, కంచెల రామచంద్రం, భోగా రాకేష్, ఏనుగు ఆదిరెడ్డి, బాల గణేష్, అర్చకులు దెందుకూరి భాస్కర్, ఇందూరు పోచమ్మ, ఊళ్ళే పోచమ్మ, ఎల్లమ్మ దేవాలయం అధ్యక్షులు రాచకొండ చంద్రమోహన్, గడ్డమీది గంగయ్య, మేరళ లక్ష్మణ్, ఆలయాల నిర్వాహకులు, ప్రజలు పాల్గొన్నారు.
కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో ముప్పైవ కొండగట్టు గిరి ప్రదక్షిణ పూర్తయిన సందర్భంగా, అంతేకాకుండా ఆషాఢ మాసంలో ముఖ్యమైన బోనాల పండుగ సందర్భంగా అమ్మవారికి, ఎల్లమ్మ అమ్మవారికి దాతల సహాయంతో ఈరోజు అందజేయడం జరిగింది. వారికి దాతలకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సురేష్ సారే మాకు అప్పగించినందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సారే పంపిణీ చేయడం జరిగింది, పంపించారు.
దాతల సాయం, దాతల సాయం.
దాతల సమక్షంలో వారి సహకారంతో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
డన్.
జై శ్రీరామ్. ఈరోజు కొండగట్టు గిరి ప్రదక్షిణ ముప్పైవది సందర్భంగా పోచమ్మ అమ్మవారికి గిరి ప్రదక్షిణ ఆధ్వర్యంలో అమ్మవారికి చీరతో పాటు అమ్మవారికి సంబంధించిన సామాగ్రి అందజేయడం జరిగింది. ఇది అందజేసిన గిరి ప్రదక్షిణ సభ్యులందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటూ ఈ అందజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా టెంపుల్ ఆలయం కమిటీ తరఫున.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన సురేష్ ఆత్మారాం మహారాజ్ కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు, అదేవిధంగా మన hyderabad ఉన్నటువంటి చిలుకూరి బాలాజీ శివాలయం ప్రధాన అర్చకులు మన సురేష్ ఆత్మారాం మహారాజ్ కొండగట్టు గిరి ప్రదక్షిణ ముప్పై అంటే ముప్పై పౌర్ణమి రెండు సంవత్సరంలో ఆరు నెలలైంది. ఆ సందర్భంగా అంతేకాకుండా ఇది ఆషాఢ మాసం కాబట్టి ఆషాఢ మాసం లోపల బోనాల పండుగ సందర్భంగా ఈ పోచమ్మ బోనాల సందర్భంగా పోచమ్మ ఆలయానికి దాతల ద్వారా దాతలు ఇచ్చిన చీర ఈరోజు మన కొడిమ్యాల పోచమ్మ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులకు మరియు అర్చకులకు అందజేయడం జరిగింది.
అట్లా బాగా దగ్గర, బాగా దూరంకి రా. మళ్ళీ మళ్ళీ ఇట్రా.
క్లోజ్ చేయగా.